తన శరీరమంతా చేపల వాసనతో నిండి ఉన్న మత్స్యగంధి అని పిలువబడే సత్యవతి పరాశరుడు వరంతో యోజన దూరంలో సువాసనలు విరజిమ్మే యోజనగంధిగా మారిపోతుంది. అలా యోజన దూరంలోనే సువాసన రావడం వల్ల శాంతనుడు సత్యవతిని చూస్తాడు. యమునా నదీ తీరంన పడవ నడుపుతున్న సత్యవతి సౌందర్యాన్ని చూసి శాంతనుడు ఎలా అయినా ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. దాంతో శాంతనుడు సత్యవతి తండ్రి అయిన దశరాజు దగ్గరకు వెళ్ళి తాను ఎవరో పరిచయం చేసుకుంటాడు. సత్యవతిని తనకిచ్చి పెళ్లి చేస్తామని, తన పట్టపురాణిగా చూసుకుంటామని చెబుతాడు. అందుకు దశరాజు తన కూతురికి కొడుకు పుడితే తనకు పట్టాభిషేకం చేయాలని షరతు విధిస్తాడు. అలా గనక చేస్తే తన కూతురిని ఇచ్చి వివాహం చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదని చెబుతాడు దశరాజు. అది విన్న శాంతనునికి తన కుమారుడైన గంగాపుత్రుడు దేవదత్తుడు ఒక్కసారిగా తన మనసులో మెదిలాడు. దేవదత్తుడు సకల విద్యా ప్రావీణ్యుడు. సకల విద్యా ప్రావీణ్యుడు అయినప్పటికీ ధర్మాలు తెలిసినవాడు, రాజుగా అన్ని అర్హతలు కలిగిన తన కుమారుణ్ణి కాదని దశరాజుకు ఎలా మాట ఇవ్వగలను అని అనుకుని అక్కడ నుండి వెనుదిరిగి హస్తినకు వెళ్ళిపోతాడు. హస్తినకు వెళ్ళిన శాంతనునికి మనసులో సత్యవతీదేవి రూపం అలాగే ఉండిపోతుంది. దాంతో శాంతనుడు సరిగా తిండి లేక తినకపోవడం, సరిగా నిద్రించకపోవడం, తన తండ్రి పరిస్థితి గమనించిన దేవదత్తుడు మంత్రి ద్వారా జరిగిన విషయమంతా తెలుసుకుంటాడు. వెంటనే దశరాజు దగ్గరకు వెళ్ళి మీరు పెట్టిన షరతుకు నేను అంగీకరిస్తానని, మీ షరతులకు నేను కట్టుబడి ఉంటానని, ఇకనైనా సత్యవతీదేవిని తన తండ్రికిచ్చి వివాహం జరిపించమని దశరాజును కోరతాడు. తండ్రి కోసం నువ్వు చేస్తున్న త్యాగం చాలా గొప్పది. నీకు చక్రవర్తి అవ్వాలన్న కోరిక లేకపోవచ్చు, కానీ నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నీ కుమారులు జన్మిస్తే నీకు అత్యంత బలశాలివి, ధీరుడవి కాబట్టి నీకు పుట్టబోయే సంతానం కూడా నీయంత పరాక్రమం కలిగి ఉంటారు. వారికి రాజ్యకాంక్షతో నా కూతురికి పుట్టిన పిల్లలపై దాడి చేసి గెలుస్తారు. అప్పుడు నా కూతురి గతి ఏమి కాను అని గంగాపుత్రుణ్ణి అడుగుతాడు. అది విన్న దేవవ్రతుడు దశరాజా, మీ సమస్యకి ఏమిటో నాకు అర్థమయ్యింది. అసలు నేను వివాహం చేసుకుంటేనే కదా ఆ సమస్యలు వచ్చేది. కాబట్టి నేను ఆజన్మాంతం పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉండిపోతానని పంచభూతాల సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తాడు. వృద్ధుడైన తన తండ్రి కోసం ప్రపంచంలో ఏ కొడుకు చేయని భీష్మమైన ప్రతిజ్ఞ చేశాడు కాబట్టే అప్పటి నుండి భీష్ముడు అయ్యాడు. అలాగే పిలుస్తారు. భీష్ముడి ప్రతిజ్ఞ గురించి విన్న శాంతనుడు మహారాజు ఆశ్చర్యంతో నిర్ఘాంతపోయాడు. తన కోసం భీష్ముడు చేసిన త్యాగానికి గట్టి గట్టిగా హత్తుకొని హృదయానికి కౌగిలించుకుంటాడు. అంతటి గొప్ప త్యాగానికి అతని పుత్రునికి ఏమివ్వగలను, రుణం ఎలా తీర్చుకోగలను అని ఆలోచించాడు. అందుకే శాంతనుడు భీష్ముడికి ఇచ్చాడు ఇచ్ఛామృత్యువు అనే వరాన్ని ఇస్తాడు. ఇచ్ఛామృత్యువు అంటే అంగీకారం లేకుండా ఆ మృత్యువు సైతం ఏమీ చేయలేదు. భీష్ముడు కోరుకున్నప్పుడు మాత్రమే చనిపోయేలా వరాన్ని ఇస్తాడు. అలా శాంతనుడు సత్యవతిని వివాహమాడతాడు. ఆ తరువాత శాంతనునికి సత్యవతికి చిత్రాంగదుడు, విచిత్రవీరుడు అనే ఇద్దరు కుమారులు జన్మిస్తారు. వారికి పుట్టిన తరువాత కొంతకాలానికే శాంతనుడు మరణిస్తాడు. భీష్ముడు దశరాజుకిచ్చిన మాట ప్రకారం చిత్రాంగదుణ్ణి పట్టాభిషేకం చేస్తాడు. అలా చిన్న వయసునే అయినా చిత్రాంగుడు భీష్ముడి సంరక్షణలో పెరిగి పెద్దవాడై చిత్రాంగదుడు పేరున్న గంధర్వుడితో యుద్ధంలో మరణిస్తాడు. దాంతో విచిత్రవీరుడు చక్రవర్తిగా బాధ్యతలు స్వీకరిస్తాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత కాశీరాజు అయిన పౌత్రవాహనుడు తన ముగ్గురు కుమార్తెలైన స్వయంవరం ప్రకటిస్తాడు. పొరుగున్న రాజ్యాలకన్నిటికీ ఆహ్వానం పంపగా హస్తినకు మాత్రం ఆహ్వానం పంపలేదు. కారణం, విచిత్రవీరుడు ఒక మత్స్యకన్యకు జన్మించిన వాడవడం వల్ల ఆహ్వానం పలకలేదని. దాంతో విషయం తెలుసుకున్న భీష్ముడు ఆ ముగ్గురు కుమార్తెలను తనకిచ్చి వివాహం చేస్తానని అవమాన భారంతో బాధపడుతున్న విచిత్రవీరుడికి మాట ఇచ్చి నేరుగా స్వయంవరానికి వెళ్తాడు. స్వయంవరం సభలో అట్టహాసంగా ఎంతో అద్భుతంగా ఉంటుంది. అక్కడ ముగ్గురు కూతురులైన అంబ, అంబిక, అంబాలిక స్వయంవరం కోసం చాలామంది రాజులు వచ్చారు. తనకి నచ్చిన సాల్వనుడు వచ్చాడు.
కాబట్టి అంబ అప్పటికే సాల్వ దేశానికి చెందిన సాల్వని వరిస్తుంది. సభలో సాల్వరాజుకు దండవేసి వరించాలని అనుకుంటుంది. ఇంతలో రథము వేసుకొని వచ్చి ముగ్గురిని రథముపై ఎక్కించుకుంటాడు. మీలో ఏ ఒక్కరు నన్ను ఓడించినా ఈ రాజకుమారులను మీకే అప్పజెప్పి వెళ్ళిపోతాను, లేదంటే నా ఈ కుమార్తెలను తనతో తీసుకువెళ్తానని సవాలు విసురుతాడు. అక్కడ ఉన్న రాజులందరికీ భీష్ముడి ప్రతాపం గురించి తెలుసు. భీష్ముడితో సాహసం చేయలేదు. రాజులంతా వెళ్ళిపోయారు. అంబను ప్రేమించాడు కాబట్టి ఒక్క సాల్వనుడు మాత్రం భీష్ముడి వెంటపడి యుద్ధం చేసి ఘోరంగా ఓడిపోతాడు. దాంతో ముగ్గురు యువరాణుల్ని తీసుకొని హస్తినకు చేరుకుంటాడు. అంబ సాల్వణ్ణి తలచుకొని ప్రేమ విషాదంతో చాలా బాధపడుతూ ఉంటుంది. అది గమనించిన భీష్ముడు అంబ ప్రేమ విషయం తెలుసుకొని అంబను సాల్వనుడి దగ్గరికి పంపిస్తాడు. కానీ యుద్ధంలో ఓడిపోవడం వల్ల ఇప్పుడు అంబను భార్యగా స్వీకరిస్తే అది ద్రోహమే అవుతుంది. దాంతో సాల్వనుడు నిరాకరిస్తాడు. అంబ భీష్ముడి దగ్గరకు వెళ్ళి ఈ పరిస్థితికి కారణం నువ్వేనని, కాబట్టి నన్ను పెళ్లి చేసుకో అని అంటుంది. కానీ భీష్ముడు నేను వివాహం చేసుకోనని అటు జరిగిన దంతయు అంబకు చెప్తాడు. చెప్పి సామరస్యపూర్వకంగా నిరాకరిస్తాడు. దాంతో కోపావేశంతో అంబ ఘోరంగా బాధపడుతూ అడవికెగి ఘోరమైన తపస్సు చేస్తుంది. శివుడు ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమని అడగగా భీష్ముడి మరణం ఎలాగైనా తన చేతుల్లోనే కావాలని కోరుకుంటుంది. శివుడు తదాస్తు అంటాడు. కానీ ఈ జన్మలో కాదు, వేరే జన్మలో జరుగుతుంది. ఎందుకంటే భీష్ముడు కారణజన్ముడు, తాను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. కాబట్టి వచ్చే జన్మలో శిఖండిగా పుట్టి భీష్ముడిని చంపుతావు అని చెబుతాడు శివుడు. దాంతో అంబకథ అలా ముగుస్తుంది. అంబిక అంబాలిక వివాహం చేసుకున్న విచిత్ర వీరుడి కామానికి బానిసలైపోతారు. దాంతో కొంతకాలానికి సంతానం లేకుండానే మరణిస్తారు. దాంతో కురుసింహాసనం మళ్ళీ ఖాళీగా అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. బాయ్ బాయ్. సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాన్ భవంతు.